జై సాయి మాస్టర్, జై బాపూజీ మహారాజ్. రామభక్త శ్రీ రంగన్న బాబు చరితము. కూర్పు తూమాటి వీరనారాయణ రెడ్డి, బట్టేపాడు. ముందు మాట. రామభక్త శ్రీ రంగన్న బాబు చరితము. రామేతి రామచంద్రేతి రామభద్రేతి వా మనుం యావజ్జీవం జపన్ మర్త్యో జీవన్ముక్తో న సంశయః. భావము: రామ, రామచంద్ర, రామభద్ర అను నామములను జీవించి ఉన్నంతకాలం జపించిన మానవుడు జీవన్ముక్తుడగుతాడు అనుటలో సందేహము లేదు. జీవన్ముక్తులైన యోగులు, మహాత్ములు దైవాదేశము మీదట తిరిగి జన్మించుచు సహచర మానవులకు భక్తి, జ్ఞాన, వైరాగ్యములను ప్రబోధించి దైవ సన్నిధికి చేరుస్తారు. అటువంటి కారణజన్ములైన యోగులు భక్తి, కర్మయోగ, జ్ఞాన మార్గములలో ఏదో ఒక మార్గమును ఎన్నుకొని ఆ మార్గమును ప్రబోధిస్తారు. అట్టి యోగులలో పూర్వజన్మలోనే రామనామమును నిరంతరము జపించి జీవన్ముక్తుడై తిరిగి ప్రజలలో భక్తి మార్గం ద్వారా జ్ఞాన వైరాగ్యములను పెంపొందించడానికి జన్మించిన వారిలో ఒకరు శ్రీ రంగన్నబాబు గారు. రామ పదానికి ఉత్పత్తి అర్థముగా రమంతే యోగినః అస్మిన్ ఇతి రామః అని చెబుతారు. అంటే దేని యందు యోగులు నిత్యము ఆనందిస్తారో అదే రామమని అర్థము. రమంతే సర్వే జనా గుణయి అస్మిన్ ఇతి రామః అంటే సర్వజనులు ఎవరి గుణగణాలు చూసి సంతోషించెదరో అతడే రాముడని యోగులు నిత్యము బ్రహ్మానందములో ఆ ఆత్మారాముడిలో రమిస్తూ ఉంటారని పేర్కొనబడినది. అట్టి ఆత్మారాముని నిరంతరము ఆరాధించిన శ్రీ రంగన్నబాబు గత శతాబ్దములో ఏలూరులో జన్మించి తనను ఆశ్రయించిన వారికి ప్రసాదములు ఇచ్చి తద్వారా కొంతవరకు వారి కర్మలను నాశనము చేసేవారు. పిమ్మట వారిలో దైవము మీద విశ్వాసము పెంచి భక్తిని పెంపొందించే లక్ష్యముగా త్యాగమయ జీవితము గడిపినారు. మహాద్భుతమైన లీలలను ప్రకటించిన రంగన్నబాబు నేను కర్తను కాను, అంతయు శ్రీరామచంద్ర ప్రభువే చేయుచున్నాడని అమాయకముగా మాట్లాడుచు నిరహంకారిగా నీళ్ల కావడి మోసి తద్వారా వచ్చిన స్వల్ప ధనముతో కుటుంబ పోషణ చేయుచు జీవించడము వారి జీవన్ముక్త స్థితిని తెలియజేస్తుంది. శ్రీ దేవులపల్లి కృష్ణమూర్తి ఏలూరు పట్టణంలో ఉపాధ్యాయ వృత్తిలో ఉంటూ తనకు శ్రీరామచంద్ర ప్రభువుల వారి భక్తాగ్రేసరుడైన రంగన్న బాబు గారు పరిచయమైన తర్వాత బాబుగారి సాంగత్యముతో తనకు జరిగిన స్వీయ దివ్యానుభవాలను గ్రంథస్థము చేసి భక్తలోకానికి మహోపకారము చేశాడు. శ్రీ రంగన్నబాబు గారి కోరికపై కృష్ణమూర్తి గారు బాబుగారు జీవించినంత కాలము తన దివ్యానుభవాలను లోకానికి వెల్లడించక బాబుగారి దేహత్యాగానంతరము శ్రీరాముడు రంగన్నబాబు అను పేరిట గ్రంథాన్ని ప్రచురితము చేశారు. చీరాలలో పుట్టి పెరిగి రెవెన్యూ డిపార్ట్మెంట్లో డిప్యూటీ కలెక్టర్గా రిటైర్ అయిన శ్రీ కార్యంపూడి రామకృష్ణారావు రంగన్నబాబు గారికి అత్యంత విశిష్ట భక్తులలో ఒకడుగా మారిన అదృష్టవంతులు. రామకృష్ణారావు గారు రంగన్నబాబు గారి దేహ త్యాగానంతరము దేవులపల్లి కృష్ణమూర్తి గారిని స్ఫూర్తిదాయకముగా తీసుకుని తన స్వీయ అనుభవాలను, ఇతర భక్తుల అనుభవాలను సేకరించి రంగన్నబాబు గారి చరితము పేరిట ప్రచురితం చేసినారు. శ్రీ రంగన్నబాబు గారి ద్వారా జరిగిన దివ్య లీలలను భక్తులకు గ్రంథరూపేణ పరిచయం చేసిన మహానుభావులు దేవులపల్లి కృష్ణమూర్తి. కార్యంపూడి రామకృష్ణారావు గారిలో భక్తుల హృదయాలలో శాశ్వత స్థానం పొందారు. ఆనాడు రంగన్నబాబు గారిని కలిసిన మహాత్ములలో సాయినాథుని భక్తురాలైన పూలమ్మగా ప్రఖ్యాతి వహించిన చుండూరు కామేశ్వరమ్మ, ఎక్కిరాల వేదవ్యాస గారు, ఎక్కిరాల భరద్వాజ గారు, గుంటూరులో రామనామ క్షేత్రాన్ని స్థాపించి రామనామాన్ని ఆంధ్రదేశమంతా వ్యాప్తి చేసిన శ్రీ రాగం ఆంజనేయులు గారు ముఖ్యులు. ఇంకను ఎందరో మహాత్ములు, అవధూతలు బాబుగారిని కలిసి ఉంటారు. రంగన్న బాబుగారు మొదటి నుంచి తనకు ఏమీ తెలియదని, అంతా శ్రీరామచంద్ర ప్రభువే చేయుచున్నాడని చెప్పుచు గుప్తముగా ఉండుటకు ఇష్టపడేవాడు. కావున పండితులు, బహుళ జనులు ఆయనను గుర్తించలేకపోయారు. శ్రీ రంగన్న బాబు గారు రామచరిత మానసము, హనుమాన్ చాలీసా వ్రాసిన భక్త తులసీదాసు గారి మరు జన్మ అని, విభీషణుని అంశావతారమని శ్రీ హనుమాన్ గురుదేవుల సందేశమును శ్రీ ఎడవల్లి మురళీకృష్ణ మాకు తెలియజేయడంతో మన కళ్ళెదుట గుంటూరులో 1979 సంవత్సరము దాకా జీవించి అనేక మంది భక్తులను అనుగ్రహించిన శ్రీ రంగన్న బాబు గారి సమగ్ర చరిత్రమును ఒక గ్రంథముగా ప్రచురితము చేయ సంకల్పము నాలో ఏర్పడినది. ఆ సంకల్పానుసారం శ్రీ దేవులపల్లి కృష్ణమూర్తి రాసిన శ్రీరాముడు రంగన్న బాబు అను గ్రంథములోని విషయాలను కార్యంపూడి రామకృష్ణారావు రాసిన రంగన్నబాబు చరితము అను గ్రంథములోని విషయాలను బాబుగారితో ఎక్కిరాల వేదవ్యాస గారి ఆశ్చర్యానుభూతులను, ఎక్కిరాల భరద్వాజ మాస్టర్ గారి అనుభూతులే కాక వారి శిష్యులైన ఆనాటి విద్యానగర్ విద్యార్థుల యొక్క వ్యక్తిగత అనుభూతులను సేకరించి ఒక సమగ్ర గ్రంథముగా కూర్పు చేసే భాగ్యము నాకు లభించడం జ్ఞాన గుణ వందితుడైన శ్రీ హనుమాన్ గురుదేవుల అనుగ్రహమే కారణము. పరమ భాగవతోత్తముడైన శ్రీ రంగన్న బాబు గారి చరితమును పారాయణ చేసిన ఎడల కర్మ నాశనమగునని హనుమంతుల వారు ఆశీర్వాదపూర్వక సందేశమిచ్చినందున భక్తుల పారాయణ సౌలభ్యమునకు ఈ గ్రంథాన్ని ద్వాదశ అధ్యాయములుగా విభజించడము జరిగినది. హనుమ సందేశాన్ని నాకు తెలిపి ఈ గ్రంథ కూర్పుకు ప్రోత్సహించిన మిత్రులు హనుమదుపాసకులు అయిన శ్రీ యడవల్లి మురళీకృష్ణ గారికి నా హృదయపూర్వక ధన్యవాదములు. శ్రీ రంగన్నబాబు గారి సంపూర్ణ అనుగ్రహం పొందిన భక్తులలో ఒకరైన నోరి వెంకటేశ్వర్లు గారి మనుమరాలు శ్రీ నోరి శేషసాయి గారి కుమార్తె అయిన శ్రీమతి పీసపాటి రామలక్ష్మి గారు తమ ఇంట ఉండిన రంగన్నబాబు చిత్రము, రంగన్నబాబు వెంకటేశ్వర్లు గారికి ప్రసాదించిన బాలకృష్ణుని చిత్రము ఇవ్వగా మేము ఈ గ్రంథము కవర్ పేజీలో ముందు వెనక ప్రచురించడము జరిగింది. మాకు లభ్యము కాని ఆ చిత్రాలను ఇచ్చి మహోపకారము చేసిన శ్రీమతి పీసపాటి రామలక్ష్మి గారికి నా హృదయపూర్వక నమస్సుమాంజలులు. ఈ గ్రంథ ప్రచురణకు ఆర్థిక సహాయం చేసిన అనేక మంది మిత్రులకు కృతజ్ఞతాపూర్వక అభినందనలు తెలుపుకుంటూ వారికి శ్రీరామచంద్ర ప్రభువుల వారి అనుగ్రహము ఆయురారోగ్యములు కలగాలని, వారిలో జ్ఞాన సంపద పెంపొందాలని ఆకాంక్షించుచున్నాను. ఈ గ్రంథము జ్ఞాన జిజ్ఞాసులకు, శ్రీరామ భక్తులకు ఆత్మానందానుభవము కలిగించుటకు ఉపకరించినచో మా కృషి సఫలీకృతమగుతుందని ఆశిస్తాను. ఇట్లు తూమాటి వీరనారాయణ రెడ్డి. జై సాయి మాస్టర్.